జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం. ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం. అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది. దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి. దానికోసమే ఈ మెడిటేషన్లు, ఈ పూజలు, పునస్కారాలన్నీ. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, తెగ పూజలు చేస్తున్నాడు, మోక్షం వచ్చేస్తుంది అంటారు. మోక్షం ఏంటి? మోక్షం ఏంటి? దాని డెఫినేషన్ ఏంటి అసలు? స్వామీజీలందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో, వాళ్ళు ఏమంటారు? ఇల్లు వాడు ఇల్లులు కట్టుకుంటాడు, మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లులు కట్టుకుంటారు. కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందా? ఉండదు. అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు, మోక్షం కోసం సాధన చేయి, ఇలా డైవర్ట్ చేస్తారు. కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు. అదే రమణ మహర్షుల వారు చెప్తారు. భగవాన్ రమణ మహర్షుల వారు తిరునెల్వేలిలో ఆయన ఏం చెప్తారంటే, నిన్ను నువ్వు తెలుసుకో అంతే. నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు, నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు, ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు, that's all, matter close. ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు. ఆయన 5వ క్లాస్ చదువుకున్నాడు, అందగాడు కాదు. అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం? మన రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం. నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట. మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు, డూప్లికేట్ స్వామీజీలు, డూప్లికేట్ మంత్రగాళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో, మోక్షం వస్తుంది. ఎవడికి కావాలి నీ మోక్షం, ఎవడికి కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము, ధైర్యం, వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదన్నమాట. కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది. అది పురాణాల్లో చెప్పబడింది. ఏ అధ్యాయాల్లో, ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు, నిర్మోహమాటంగా చెప్తాను. తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో, వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం. అంటే పెళ్ళాం పిల్లల్ని బాగా, అంటే అందరూ చూసుకుంటారు, విపరీతంగా చూసుకుంటారు చూసావా చాలా మంది బాగా అని, అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్. ఎందువలన too much is too bad అన్నారు. ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయ్యి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా, ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుద్ది అనమాట, ఎక్కువ వెలుగునిస్తుంది, టపక్మని ఆరిపోద్ది అది. అంటే మళ్ళీ నేను రాలేను, మళ్ళీ నేను భార్యా పిల్లలు చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్యా పిల్లల మీద.
అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే, చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లాడిని వదిలి, తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మనందరం కూడా. అలా ఒక 2-3 ఇయర్స్ ఉండలేము. ఆ తర్వాత ఏం చేస్తాం, స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది. పెళ్ళి అయ్యేసరికి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం. అండ్ when మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం. ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒకతే. అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం. ఒక 4 రోజుల తర్వాత మనం మంచాన పడతాం. అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా, అరుస్తున్నా కంటిన్యూస్ గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరకు వచ్చినట్టే లెక్క. అలాగే శని ప్రేతాత్మ, ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి. అలాగే గొడ్లగోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి, గ్యారంటీగా ఇంటి యజమాని మీరే పోతారు, మెయిన్ పర్సన్ పోతాడు, సంపాదించేవాడు పోతాడు, అది గొడ్లగోప వస్తే. అలాగే తీతూ పిట్ట అడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు. యాక్సిడెంట్ లో చూడండి, చాలాసార్లు ఒక పెళ్లికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది. ఎందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా, చాలా ధైర్యస్తులుగా, మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటాం ఒక 10 నిమిషాలకే. అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి. మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి, అరే మంత్రాలు లేవు గింత్రాలు లేవు, బాగేశ్వర్ ధామ్ అని ఒకటి ఉంటుంది, కరోలి సర్కార్ అని ఉంటాడు, వాడి బుద్ధి లేదు, చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు, ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు, ఎంపీలకు బుద్ధి లేదు, వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట. వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల, వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు. కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా. ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం, నీకేంట్రా లాభం? ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా, జాబ్ వస్తుందా? లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫీషియల్ గా. శివోహం అనేటటువంటి ప్రోగ్రాంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి లీలలన్నీ బయట 5 నెలల ముందు బయటపడ్డాయి. 5 నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం. ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు, ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ. There will be a network. కాబట్టి ఏ బాగేశ్వర ధామ్లో ఒకడు ఉంటాడు వాడు. వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ, హడావిడి ఎక్కువ. నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడూ కూడా ఒక వినయంగా, ఒక పద్ధతిలో, ఒక సాధనలో వెళ్తాడు. వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు అంగే దేవుళ్ళగా బిల్డప్లు ఎత్తుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు. వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు, వాళ్ళ తప్పుడు కాదు. కరోలి సర్కార్ అని ఒకడు ఉంటాడు.
వాడొకడు యూపీలో, ఇలా చాలా మంది ఉన్నారనమాట. కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు, అనర్హుల స్పీచ్లు, వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి. ఎందువల్లంటే ఓ దొంగోడితో పోలీసు నువ్వు తిరుగుతున్నావు, నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు. అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నిన్ను పట్టుకుంటుంది. అయోగ్యులు అశాస్త్రీయ విధానంతో, ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు, వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని. మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది, ముందేం అర్థం అవుతుంది. మంచిలు చెప్పే వాళ్ళకి ఏమీ కాదు. కాబట్టి ఈ తీతూ పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు, కృష్ణ ఈ రోజున తీతూ పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులందరినీ చంపేస్తారనమాట. ఎవరు? అశ్వత్థామ. ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలి. మీకు ఏమైనా వచ్చున్నామేంటి మేము చెప్పడానికి? మా గురుకి శుశ్రూష చేయాలి. శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు. అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు, కామెంట్స్ పెడతారు, స్టూపిడ్ ఫెలోస్. ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది, వినాలి, విని నేర్చుకోవాలి. లేకపోతే మృత్యువు కబళంలోకి వెళ్ళిపోతాం అంతే. మృత్యువు యొక్క కబళంలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు. వాడే రమణ మహర్షి, వాడే పరమహంస యోగానందజీ, వాడే ప్రభాత్ రంజన్ సర్కార్. కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం. Kanya Rasi. ఈ Kanya Rasi వారికి మరి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు కనబడుతోంది. భాగ్యంలో ఉన్నటువంటి గురుడు దశమంలోకి వస్తున్నాడు. ధార్మికమైనటువంటి ఆచారాలు కనబడతాయి. ఈ గురుడు పోతూ పోతూ మనకి ఒక మహా మేలు చేస్తాడు. ఏమిటిరా మేలు అంటే మీకు ఒక మంచి స్నేహితుడిని ఇస్తాడు. ఆ తర్వాత ఈ Kanya Rasi వాళ్ళంతా కూడా ఆడవాళ్ళు ముఖ్యంగా అత్తగారుల్ని, ఆడపడుచుల్ని ఓ పక్క తిట్టుకుంటూ ఉంటారు, మళ్ళీ ఓ పక్క వాళ్ళతో కలిసి ట్రావెల్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా స్టాండర్డ్ అయినటువంటి విషయాలు కాదనమాట. కొత్త కొత్త ఆలోచనలు మీకు పుడతా ఉంటాయి. చావు గురించి మీకు భయం పట్టుకుంటుంది. ఎందువలన మనకి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావము దానివల్ల ఇలా అనిపిస్తూ ఉంటుంది. మీకు రోజు కొన్ని కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో ప్రతిరోజు వరుసలో కనుక ఒక కాకి 3 రోజులు వస్తే చాలు. బయట 6 రోజులు కనబడాలా, 6 రోజులు కాకి అరుపు కంటిన్యూస్గా కలలో 3 రోజులు వరుసలో కనుక వచ్చినట్లయితే మీరు మృత్యుముఖంలోకి వెళ్ళిపోతున్నారు అని మనం తలుచుకోవాలి.
తర్వాత మాకు జీతభత్యాలు పెరగట్లేదండి, మేము ముందుకు వెళ్ళలేకపోతున్నామండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్ళగలుగుతారు. సంతానానికి సంబంధించి మీకు చక్కగా అనేకమైనటువంటి చికాకులు వస్తాయి. ఆ చికాకుల్ని మీరు సమర్థవంతంగా పరిష్కరించుకుంటారు. మీకు ఈ నెలలో జ్వరాలు, జలుబు, మెయిన్గా లంగ్స్ ఇన్ఫెక్షన్ ఇందులో రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కన్యారాశి వారు మహిళల జోలికి వెళ్ళరు. మహిళల జోలికి కనుక వెళ్ళినా, మహిళలతో మీరు ఏదైనా సరే మీరు అసభ్యంగా ప్రవర్తించినా మీ అందరి మీద కూడా ఈ కన్యారాశి వారు మరి కేసులు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కన్యారాశి వారికి మనము వృద్ధులు కళ్ళు కనపడడం లేదనో, లేకపోతే నా కాళ్ళు సరిగ్గా నడవడం రాలేదనో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని తీసుకెళ్ళమంటారు హాస్పిటల్కి. మీరు నెగ్లెక్ట్ చేశారనుకోండి, మరి మీకు చావుకు దగ్గరగా వెళ్ళిపోతున్నట్టే లెక్క మీరు. కాబట్టి ఇవన్నీ కూడా ఏదో సరదాగా చెప్పేవి కాదు. నాసా రిపోర్ట్స్ ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని అంతటినీ కూడా పరిశీలించి చెప్తాం. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి కన్యారాశి వారంతా కూడా మీ మీ వ్యక్తిగత జాతకాల కోసం నన్ను సంప్రదించవచ్చు. ఈ కన్యారాశి వారు కొత్త కొత్త వస్తువులు ఈ నెలలో కొంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఆ విధంగా మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు ఈ కన్యారాశి వాళ్ళు. కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త ఫోన్లు, ఇలా రకరకాలుగా. కాబట్టి కోర్టు కేసుల్లో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కేసులన్నీ కూడా మీకు ఒక దారికి వస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు నడుస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఇంకా ఎలాగే ఉంటాయి, వేరే గదిలో మీరు, ఇంకొక గదిలో వాళ్ళు, ఈ రకంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారికి జన్మంలో కేతువు, ఆ తర్వాత వ్యయస్థితిగతుడైనటువంటి కేతువు మీకు అనేకమైనటువంటి మార్పులు తీసుకొస్తాయి. విదేశాల్లో మీకు చక్కటి స్థానాన్ని కల్పిస్తాయి. భూత ప్రేత పిశాచాల పట్ల కాస్త భయము, మరి చక్కగా ముందుకు వెళ్తారు. నరదృష్టి, నరగోళ ఇవన్నీ కూడా మాకు తగిలాయేమో అనేటటువంటి భావనతో మీరు ఉంటారు. అవన్నీ మీకు ఏది భావన వస్తే అది కరెక్ట్ అన్నమాట, అందులో ఏ విధమైన డౌట్ లేదు. ఈ కన్యా రాశి వారికి చక్కగా మనకి పరిష్కారాలు, పరిహారాలు ఏం చేసుకోవాలండి అని అంటే, ఈ కన్యా రాశి వారికి మనకి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీకు పనిచేస్తుంది. శుభమస్తు.